నమస్తే అందరికీ, అందరు ఎలా ఉన్నారో? నేనైతే చాలా బాగున్నా, మీరు బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అట్లే ఒక్క చిన్న లైక్ ఇవ్వరా ప్లీజ్ అండి. ఈరోజు వీడియో వచ్చేసి మీషోలో అయితే ఒకటైతే తీసుకున్నా. ఏంటి అనుకుంటున్నారా? సమ్మర్లో ఇంకా పిల్లలు ఇంటి దగ్గరనే ఉంటారు కదా, వాళ్ళను ఇంకా మైండ్ డైవర్ట్ చేయాలి అంటే మాత్రం ఇంకా ఇలాంటివి అయితే తీసుకోవాలి. ఆ ప్రోడక్ట్ వచ్చేసి ఇదే అనమాట. ఇది ఎంతమంది దగ్గర ఉందో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఇదైతే త్రీ ఇన్ త్రీ డీ లాగా పనిచేస్తుంది అనమాట. ఇంకా ఇందులోనే మనం మేడలు కట్టుకోవచ్చు, ఏవైనా చేసుకోవచ్చు. ఇదన్నమాట. దీని ప్రాసెస్ ఎలానో చూపిస్తా ఇప్పుడు వచ్చేసి. అన్బాక్సింగ్ చేద్దాం అనుకున్నాం, కాకపోతే నేను ఇంకా క్లియర్గా చూద్దామని అయితే ముందే తీసేసాను అనమాట. ఇలా అయితే ఉంటుంది అనమాట. ఇంకా ఈ అంటే కలర్స్ మొత్తం ఇలా అయితే ఉంటుంది. నాకైతే ఈ కలర్ అయితే నేను తీసుకున్నాను అనమాట. ఇది వచ్చేసి ఇలా ఉంటుంది. ఇంకా ఇక్కడైతే మొత్తం ఇన్స్ట్రక్షన్స్ అయితే ఇచ్చిండ్రు అనమాట. ఇంకా దీన్ని ఓపెన్ అయితే చేద్దాం. ఒకటి కేబుల్ వైర్ అయితే వచ్చింది, ఒకటేమో ఇది వచ్చింది ఇన్స్ట్రక్షన్స్ది, ఇది ఒకటి వచ్చింది. ఇంకా దాంట్లోనేమో ఫుల్గా చూపించిండ్రు, కానీ ఇవేమో కొన్ని వచ్చినాయి, ఇవన్నీ వచ్చినాయి. ఇంకా దీన్ని పెట్టి ఇప్పుడు ఏం చేయాలో చూడాలన్నమాట. ప్రయోగాలు ట్రై. ఈ వైర్ని కేబుల్కి అయితే పెట్టేద్దాం. నేను చూ నాకైతే తెలియదు, కానీ పిల్లలు మంచిగా ఉంటుంది, డ్రాయింగ్స్ అట్లా వేస్తే బాగుంటుందేమో అని చూసి ఆర్డర్ అయితే పెట్టుకున్నా. కాకపోతే కరెంట్ ఉంటే కానీ పని కానట్టుంది. ఇంకా దీన్ని ఇక్కడ చిన్న హోల్ ఉంది చూడండి, ఇందులో పెట్టాలి. పెడితే ఇదైతే వర్క్ అవుతుంది అనమాట. ఇక్కడ చూపిస్తా చూడండి, ఇక్కడ నెంబర్స్ అయితే వస్తున్నాయి అన్నమాట. ఇవి నెంబర్స్ అన్నీ వస్తున్నాయి. ఇది వచ్చేసి ఇది వచ్చేసి ఆను ఆఫ్ అనమాట. ఆను ఆఫ్. ఇది పట్టుకుంటే ఇంకా నెంబర్స్ అయితే స్టార్ట్ అయినాయి చూడండి. ఇలా అయితే నెంబర్స్ అయితే స్టార్ట్ అయినాయి. ఇంకా ఏం చేస్తారో దీన్ని చూపిస్తా ఒక నిమిషం. అందుకే తెల్లని ఎప్పుడు తీసుకురావాలనేది ఇందుకే అనమాట. కొత్త కొత్త ప్రయోగాలు చేద్దామని పోతే గిట్లనే అవుతాయి. ఇంకా ఈ వైర్ని ఇందులో అయితే చిన్నగా పెట్టి దీన్ని ఇక్కడ ఈ సింబల్ ఉంది చూడండి కింద, దీన్ని క్లిక్ చేసామనుకోండి, ఓకే నాకు అర్థమైన కాడికి వైర్ పెట్టుకొని ఇలా అన్నాం అనుకోండి, ఇక్కడ వచ్చేసి thank you అని ఉంది కదా. నాకు వచ్చేసి ఇది బాగా టాలెంటెడ్ ఉన్న వాళ్ళకైతే యూజ్ అవుతుందని అయితే అనుకుంటున్నా. ఇది నార్మల్గా మనలాంటి వాళ్ళకైతే కాదు. ఇక్కడ వచ్చేసి thank you అని రాసాను చూడండి, తీయడానికి కూడా వస్తలేదు దీని మీద. ఇక్కడ thank you అని రాసిన చూడు, కొంచెం ఆరితే బాగా వస్తుందేమో. దీనిలో మీద ఈఫిల్ టవర్ అవన్నీ కట్టిండ్రు బాగా. అంటే చాలా టాలెంట్ వాళ్ళు, పెద్ద వాళ్ళు తీసుకుంటే ఓకేనేమో కానీ చిన్నపిల్లలకైతే అస్సలు యూజ్ కాదు. ఎవరైనా చిన్నపిల్లలకి తీసుకోవాలనుకుంటే మాత్రం అస్సలు తీసుకోకండి, ఎందుకంటే పెద్దవాళ్ళకైతే కరెంటుతో ఇవ్వాలి కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. నేను అంటే ఊరికే నార్మల్గా బొమ్మలు అవి చూపిస్తుంటే బొమ్మలు వేసుకోవడానికి డ్రాయింగే కదా, కొంచెం మంచిగా ఉంటుందేమోలే అనుకున్నా. కాకపోతే కరెంటు పెట్టుకుంటే కానీ రాదు అని మాత్రం తెలియదు నాకు. అందుకనే అయినా ఇది తెలుగులో ఎవ్వరు చేయలే, అంతా తమిళ వాళ్ళదే ఉంది, తెలుగు వాళ్ళదైతే ఎవరిది లేదు అనమాట. ఇంకా మనం అయితే తీసుకున్నాం తీసుకున్నాం ఇది తీసుకొని కూడా దగ్గర దగ్గర వన్ వీక్ ఎక్కువైపోయాయి. ఇప్పుడు రిటర్న్ పెట్టే ఛాన్స్. కాల్ బాగా హీట్గా ఉందన్నమాట, ముందర ఇక్కడ ఫుల్గా కాలుతుంది. చిన్నపిల్లలకి మాత్రం దయచేసి ఎవరైనా చిన్నపిల్లలకి మంచిగా డ్రాయింగ్ వేసుకోవచ్చు అది ఇది అంటే మాత్రం అస్సలు నమ్మకండి, ఎందుకు వచ్చినదంట. కరెంటుతో ఇవ్వరం కదా, కొంచెం జాగ్రత్తగా ఉంటేనే మంచిది, ఏదైనా మనమే చూసుకోవాలి కదా. ఇంకా ఈ క్యాప్ అయితే వచ్చింది, ఏం చేసుకోవాలి, మూసుకోవాలి. ఇంకా ఏం లేదండి, బాగానే ఉంది కానీ పెద్దవాళ్ళకైతే యూజ్ అవుతుంది. ఇక్కడైతే నెం మనం ఛార్జ్ చేసుకుంటే నెంబర్స్ అయితే వస్తుంది. ఇది వచ్చేసి ఆను, ఇది వచ్చేసి దీ ఇక్కడ ఇది ఉంటుంది కదా, ఇది పెట్టుకున్నప్పుడు దీన్ని ఆన్ చేసుకోవాలి, దీన్ని ఏమో ఆఫ్ చేసుకోవాలి, దీన్ని ఆన్ చేసుకోవాలి, దీన్ని ఏమో ఆఫ్ చేసుకోవాలి. ఇంకా ఇది వచ్చేసి ఆను ఆఫ్. ఇంకా దీన్ని ఆఫ్ చేసుకోవడానికి మెయిన్ వచ్చేసి ఇక్కడ బ్లాక్గా కనిపిస్తుంది చూడండి ఇది. ఇంకా ఇక్కడేమో చార్జర్ పెట్టుకోవాలి, ఇక్కడేమో ఇది అయితే పెట్టుకోవాలన్నమాట. దీన్ని ఏమంటారో నాకు తెలియదు కానీ దీన్ని అయితే ఇక్కడ పెట్టుకోవాలి. ఇంకా ఇది ఒకవేళ నడిపియాలి అనుకుంటే ఖచ్చితంగా అయితే చార్జర్ పెట్టే చేయాలన్నమాట. Thank you అని ఇక్కడ వచ్చింది చూడండి, చిన్నగా చిన్న రాసిన అనమాట. దాని మీద చిన్నగా ఉంది, అందుకే చిన్న రాసిన. ఇది నాది ఫ్రంట్ కెమెరా కాబట్టి ఇలా కనిపిస్తుంది అనమాట.
ఎవరైనా పెద్దవాళ్ళు ఇంట్లో ఉన్నారు, బాగా చాలా టాలెంట్ పర్సన్స్ అంటే మాత్రమే ఇలాంటివి ఏమైనా తీసుకోవాలనుకుంటే తీసుకోండి. నాలాగా ఎడ్డిగా తీసుకోకండి, డబ్బులు వేస్ట్, అన్నీ వేస్ట్ అనమాట. ఇంకా నేను ఇట్లా పిల్లలు మంచిగా ఇట్లా ఊరికే డ్రాయింగ్ లాగా వేస్తారులే వస్తుందిలే అని అనుకున్నా అనమాట. ఇక్కడ వచ్చేసి బటర్ఫ్లై, ఇక్కడ వచ్చేసి ఈఫిల్ టవర్ అనమాట. నేను అట్లా ఛార్జర్తో ఏం అవసరం లేదనుకున్నా, కాకపోతే కరెంటు పెట్టి మరీ చేయాలంట. అయ్యే పనులు కాదులేండి అవి. నేను ఇంకా ఇది మంచిగా ప్యాక్ చేసేసి, ఇంకా మా అక్క కొడుకున్నాడు, పెద్దగా ఉంటాడు, వాడికి ఏమన్నా ఇంట్రెస్ట్ ఉంటే వాడు చేసుకుంటాడు, వానికైతే ప్యాక్ చేసి తీసుకొని పోతా. ఇంకా ఛార్జర్ వచ్చింది, కేబుల్ వచ్చింది, ఇది ఒకటి ఒక యూజ్ అనమాట. ఇంకా దీని కాస్ట్ చెప్పలేదు కదా, five nought five double three అనమాట. బొక్కనే నాకైతే. మంచిగా ఏదన్నా ట్రైప్యాడ్, మైక్ లేక తనలాడుతున్నా, మైక్ తీసుకున్నా యూజ్ అవుతుండే నాకు. ఏం చేస్తాం, ప్రాప్తం అన్నీ ఇట్లుంటే మనతోన. మీరు ఎవర ఎవరన్నా తీసుకో. ఇట్లా వచ్చేసి ప్యాక్ వచ్చిందనమాట మొత్తం సెట్టు. నేను ఇది అంటే ఆన్లైన్ పేమెంటే చేసిన, కాకపోతే ఇది మా ఆయన షాప్కి వచ్చిందనమాట. మా ఆయన నాకు వన్ వీక్ తర్వాత ఇంటికి తీసుకొని వచ్చిండు. ఇంకా అందుకే చాలా లేట్ అయింది, రిటర్న్ పెడదామన్నా ఇంకా యూజ్ లేదనమాట. అందుకే డబ్బా ప్యాక్ చేసి మా అక్క కొడుకు తీసుకొని పోయి పెడతా అనమాట. ఇంకా దీని రివ్యూ కూడా వచ్చిందనమాట. ఒక స్లిప్ లాగా ఇచ్చిండ్రు, thank you అది ఇది అని ఉందనమాట. పెద్దవాళ్ళు అయితే తీసుకోకండి, ఒక వేస్ట్, డబ్బులు వేస్ట్. మళ్ళీ సింపుల్ కాస్ట్ కూడా కాదు, హెవీ కాస్ట్ ఇది వచ్చేసి. అందుకే ఇంకా మన తెలుగులో ఎవ్వరు చేసలేరు కదా, అందుకు నేను చేసి చెప్తున్నా. యూజ్ అయింది అనుకుంటే ఒక లైక్ ఇవ్వండి. ఇంకా ఇలాంటి వీడియోస్ ఏమైనా కావాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేయండి. ఉంటా మరి, బాయ్.